హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి మ్యాంగో రైస్. సమ్మర్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాల్సిన ఈ రెసిపీ మనకి ఎప్పుడు చేసుకోవడానికి వీలు ఉండదు. సో మనకి న్యాచురల్గా చాలా టేస్టీగా ఉండే ఈ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో అది నేను ఇక్కడ చూపిస్తాను. అండ్ సింపుల్గా ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఈ రైస్ ఎలా చేయాలి అంటే, ముందుగా కుక్ చేసుకున్న రైస్ని చల్లారనివ్వాలి. ఫ్రెష్గా కుక్ చేసుకున్న రైస్ అయితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే పుల్లగా ఉండే ఒక పెద్ద సైజ్ మామిడికాయనైతే తీసుకోవాలి. పెద్దగా ఉంటే మన రైస్ క్వాంటిటీని బట్టి మన మ్యాంగోస్ అన్ని తీసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఫస్ట్ కట్ చేసి మనం పీల్ అంతా తీయాల్సిన అవసరం లేదు, అలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తురిమేదాంతో మొత్తాన్ని అంతా తురిమేయాలి. మొత్తం ఇలా తురుముకోవాలి. పాత్ర తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. దీంట్లోకి కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మనం దీంట్లో ఎండుమిర్చి వేసుకోవచ్చు, అలాగే మనం తాలింపులో వేసుకునే మినపప్పు, శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేశాను. మీకు అలా కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తం ప ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇందాక తురుముకున్న మ్యాంగోస్ని కూడా వేసుకొని మొత్తానంతా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. మొత్తం అంతా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మంచి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కుక్ చేసుకున్న అన్నాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెల్లిమెల్లిగా మొత్తాన్ని అంతా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మెల్లిమెల్లిగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిలోకి చివరిగా మనకు అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే వన్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇది మంచి టేస్ట్ అనేది వస్తుంది.
అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ అయిన మ్యాంగో రైస్ అయితే రెడీ అయిపోయింది. వీటిని అప్పటికప్పుడు వేడిగా తింటే చాలా బాగుంటుంది. సీజన్లో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.